ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని కురుమ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఏలేందర్ డిమాండ్ చేశారు. గొంగడి సునీత వ్యాఖ్యలను ఖండిస్తూ ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో కురుమ విద్యార్థి సంఘం నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏలేందర్ మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన బీర్ల ఐలయ్య భూదందాలకు పాల్పడినట్లు గొంగడి సునీత అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఉద్యమ నాయకుడైన బీర్ల ఐలయ్య వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కుట్రలు చేస్తే సహించేది లేదని గొంగడి సునీత వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ ప్రజల ప్రజల మనిషి, పేద ప్రజల నాయకుడైన బీర్ల ఐలయ్య గారి మీద అసత్య ప్రచారం చేస్తున్న మన మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ గొంగిడి సునీత గారికి మేము ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. ఇక్కడి నుంచి ఏవైతే భూదందాలని అన్న మీద మనకి ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆ ఆరోపణలు మీరు నిరూపించండి. సరైన డాక్యుమెంట్ ఇచ్చి అన్న అన్న పేరు కానీ అన్న మనుషుల పేర్లు కానీ ఎవరైనా ఉంటే బహిరంగ చర్చకు వచ్చి ప్రజల సమక్షంలో బహిరంగ సవాలు స్వీకరించి అక్కడ అందరి ముందు చర్చ జరిపి ఎవరు నిజా నిజాలు ఏదో బయట పెట్టాలి. అంతేగాని ఒక బలహీన వర్గాల నేతని, బీసీ నేతని, ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకురాలు కావాలని, ఒక బీసీ బిడ్డని కావాలని టార్గెట్ చేసి మరి ఇట్లా అసత్య ప్రచారం చేసి అన్నని అన్న పేరుని ఖరాబ్ చేయాలని చూస్తున్నాడు, చేస్తూ చేస్తుంది ఆ సునీత గారు. బట్ ఒక విషయం ఏంటంటే అన్న ఏం చేసినంటే భగీరథ లాగా, ఒక అపర భగీరథ లాగా ఆలేరులో ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామానికి గోదావరి జలాలు తీసుకొచ్చి గోదావరి జలాలు తీసుకొచ్చి అన్ని సస్యల సస్యశాలం చేసి అన్న పేరు ఇప్పుడు బీర్లైలే కాదు నీళ్ళలాగా మారింది. అది దృష్టిలో పెట్టుకుని అది ఓర్చుకోలేక అన్న మీద అసత్య ప్రచారాలు చేస్తుంది. ఏవైతే నేను ఇక్కడి నుంచి ఏం చెప్తున్నా, ఆర్ట్స్ కాలేజ్ వేదిక ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం ఎన్ఎస్యూఐ తరపు నుంచి. ఇక్కడ ఏదైతే గొంగిడి సునీత గారు ఇక్కడ నుంచి మనకి ఏదైతే అన్ని అసత్య ఆరోపణలు చేస్తున్నారో తక్షణమే బహిరంగ క్షమ చెప్పాలి. చెప్పకపోతే ఆలేరు నియోజకవర్గంలో మనం గొంగిడి సునీత తిరగనీయం మేము చెప్తున్నా. విద్యార్థి నాయకులుగా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి ఇంకో ఇంకోటి ప్రశ్నించదలుచుకునేది ఏంటంటే సిరిసిల్లలో ఏవైతే మీ అయితే భూదందాలు ఉన్నాయో అవేవో మేము ప్రభుత్వ పరంగా ఎవరే ఎవరే ఎవరెక్కడ దందాలు చేస్తున్నారో మేము బయట పెట్టాలని కోరుతున్నాం. ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటున్నాం. ఖబర్దార్ గొంగిడి సునీత.
వర్గాల నాయకుడు, పేదల ముద్దుబిడ్డ, తెలంగాణ ప్రభుత్వ విప్పు బీసీ బిడ్డ అయినటువంటి బీర్ల ఐలయ్య గారి మీద విపక్షాలు అలాగే భారాస పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే సునీతమ్మ గారు గతంలో ఒక వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. బీర్ల ఐలయ్య గారి మీద భూదందాలు అనే ఆరోపణలు చేస్తా ఉన్నారు. మీరు చేసే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజమైనవి కావని చెప్పేసి మీ ఆత్మాత్మ కూడా తెలుసు. అలాగే మీరు ఏమంటా ఉన్నారమ్మా, మా ఎమ్మెల్యే గారి మీద అనేక భూదందాలు అని చెప్పేసి ఉన్నారు. ఏడు తారీఖు నాడు పదిహేడు తారీఖు నాడు రిజిస్ట్రేషన్ చేసిరని, అలాగే పంతొమ్మిది తారీఖు నాడు నాలా కన్వర్షన్ చేశారని, ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు రోజులలో నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు ఏదో అయినాయని చెప్పేసి కొలనుపాకు సంబంధించిన భూ వివాదం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ కొలనుపాకు సంబంధించిన భూ వివాదంలో నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు ఏదైతే అంటూ ఉన్నారో మీరు, దానికి సంబంధించిన విషయాలు ఒక్క డాక్యుమెంట్ పేరైనా కానీ బీర్ల ఐలయ్య గారి మీద కానీ, అలాగే మా నాయకునికి సంబంధించిన అనుచరుల మీద ఉన్నటువంటి కూడా మీరు దేనికైనా సిద్ధం అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మీకు ఆల్రెడీ చెప్పేశారు. రాజీనామా చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మీ ఆరోపణలు నిరూపించకపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు ఏమనుకుంటా ఉన్నారు? తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మీరు కూడా తెలివి తక్కువతనంగా మీరు ప్రదర్శిస్తా ఉన్నారు. మతిపై మాట్లాడుతూ ఉన్నారా? లేకపోతే అవినీతి ఆరోపణలు ఏదో చేయాలి కాబట్టి తెలంగాణ భవన్ నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి మీరు మాట్లాడాలి కాబట్టి ఏదో మాట్లాడుతా ఉన్నారా? మా బీసీ బిడ్డ, అలాగే మా ఉద్యమ నాయకుడు, అలాగే బీర్ల ఐలయ్య గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఆలేరు ప్రజలు ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు, బీర్ల ఐలయ్య అంటే బీర్ల ఐలయ్య కాదు, నీళ్ళ ఐలయ్య అని చెప్పేసి. తెలంగాణ ఉద్యమంలో అలాగే ఆలేరు ప్రాంతానికి చెందినటువంటి ఏ గ్రామానికి పోయినా గానీ ప్రతి ఒక్క ప్రజల్ని అడిగినా కానీ చెప్తా ఉన్నారు. ఆలేరు నియోజకవర్గంలో నూట ఇరవై చెర్లు నింపినటువంటి నాయకుడు మా ఐలయ్య. అలాగే నూట ఇరవై చెర్లలో అపర భగీరథుని మన ప్రయత్నం చేసినటువంటి నాయకుడి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సమంజసం కాదు. ఇలాంటి వ్యాఖ్యలు మీరు ఎక్కువ చేస్తే మాత్రం ఖబర్దార్ మీరేమనుకుంటా ఉన్నారు. ఓసీ ఓబీసీ విద్యార్థుల నాయకులుగా, ఓయూ విద్యార్థి నాయకులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ సునీతమ్మ.